Welcome to my channel అండి. ఈరోజు మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకొచ్చాను. రెసిపీ అంటే కర్రీస్ కాదండి, చట్నీ చేస్తున్నాను. బొంబాయి చట్నీ. మనకి సేమ్ రెస్టారెంట్ స్టైలే వస్తుంది ఇది. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు లేదంటే పిల్లలు కూడా ఎక్కువగా కారం ఉంటే తినరు కదండీ చట్నీ. వాళ్ళకి ఇలా చేసి పెట్టామనుకోండి వాళ్ళు కూడా తింటారు. ఇలా టేస్ట్ కూడా బావుంటుంది. అంత స్పైసీనెస్ కూడా ఉండదండి. టేస్ట్ చాలా బాగా వస్తుంది సేమ్ రెస్టారెంట్ లాగే. నేనైతే ప్రాసెస్ చూపిస్తాను రండి. ఒక ఆనియన్ తీసుకున్నానండి. ఒక టమాటా తీసుకున్నాను. ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇది సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదా! నేను సన్నగా కట్ చేసుకున్నాను అన్నీని. కట్ చేసుకున్న తర్వాత ఒక కళాయి పెట్టుకోవాలండి. కొంచెం ఆయిలు వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఎందుకంటే ఫ్రైలా చేస్తాం కాబట్టి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసి బాగా ఫ్రై చేసుకున్నానండి. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఆహ్, ఆనియన్ కూడా వేసేసి తర్వాత పచ్చిమిర్చి ఉంటాయి కదా! అవి కూడా వేసేసానండి. వేసేసి బాగా ఫ్రై చేసుకున్నాను. ఒక రెబ్బ కరివేపాకు వేసానండి. ఇది కూడా బాగా కలిపేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా! అది టేబుల్ స్పూన్ వేసానండి. రెస్టారెంట్‌లో అయితే కంపల్సరీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు. టమాటా కూడా ఒకటి వేసానండి. కొంచెం పసుపు, ఉప్పు వేసి ఇవన్నీ బాగా కలిపేసుకొని మగ్గనివ్వాలండి. టమాటా కట్టా మగ్గితేనే మనకి, లేదంటే తగులుతూ ఉంటుంది కదా! నేనైతే రెండు టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకున్నానండి. తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసి ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకోవాలండి. ఉండలుంటే మాత్రం చట్నీ అంతా ఉండ ఉండల్లా అనిపిస్తది. నేను కూడా స్టార్టింగ్‌లో అయితే నాకు తెలిసేది కాదండి. చెప్తున్నాను కదా! కుకింగు ఇప్పుడంటే బా చేస్తాను గానీ, స్టార్టింగ్‌లో నాకు కూడా చాలా ఇబ్బంది పడేదాన్ని నేను కూడానా. అది బాగా కలిపేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మగ్గాయి కదండీ! ఇప్పుడు మనం వాటర్ వేసేసుకొని అది బాయిల్ అవుతున్నప్పుడు ఈ శనగపిండి వేస్తూ కలుపుకోవాలండి ఉండలు లేకుండా. సాల్ట్ కానీ సరిపోకపోతే ఈ టైంలోనే సరి వేసుకోవాలండి. లాస్ట్ ఫైనల్ ఇంకా కాసేపు ఉడికింది కదండీ! కొత్తిమీర వేసి దించేసుకోవడమే. చ బాయ్ అండి.